కట్టత ముహూర్తం దగ్గర పడింది లేచి ప్రమాణం చేయండి నేను పుట్టిన ఈ నేల సాక్షిగా నాకు నీడనిస్తున్న నింగి సాక్షిగా హిందూ సంప్రదాయానికి బద్ధుడనైనా మీకు తల కొరిపి పెట్టే కొడుకునవుతా సాంఘిక ఆచారాన్ని గౌరవించి మీకు అన్నం పెట్టే బిడ్డనవుతాను ఈ క్షణం నుంచి నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను మర్చిపోయి మీ కొడుకుగా మీ దత్తపుత్రుడుగా సకల ధర్మాలు నిర్వర్తిస్తాను నిష్కల్మష హృదయంతో నిష్కలంకంగా బ్రతుకుతానని పేగు చెంచుకు పుట్టకపోయినా మీ రక్తం పంచుకు పుట్టిన బిడ్డనవుతానని ప్రమాణం చేస్తున్నాను రంగారావు గారు ఈ క్షణం నుంచి కుర్రాడు మీ కన్న కొడుకుతో సమానం పతకం తతంగం కాదు పుణ్యకార్యం దత్తత స్వీకారం అవును క్షణం గ్రతమే నేను ధార్మికంగా ఈ ఇంటి బిడ్డనయ్యాను నా ఇంటి పేరు మారిపోయింది ఆదర్శంలో ఏం చేశామో దాని ప్రయాణం స్వామి ఆలోచించావా ఆలోచించామో రామేశ్వరం నాది కాదు మీది ఇద్దరు ప్రేమికుల్ని విడతీసిన పాపం మీది ఈ దంపతులకు పుత్రశోఖం కలిగించిన పాపం మీది ఏ వ్యక్తి పేదవాడని మీ ఇంటి అల్లుడవడానికి ఇష్టపడక మీరు చంపించారో ఆ ఇంటికే మీ కన్న కొడుకు ఇప్పుడు దత్తత వచ్చేశాడు మీరు చేసిన పాపానికి ఇది నేను వేసిన శిక్ష ఇది భారత రాజ్యాంగంలో రాసి ఉండకపోవచ్చు భారత స్మృతిలో వచ్చే ఉండకపోవచ్చు భారత న్యాయశాస్త్రంలో ఏ పేజీలోనూ తొలగపోవచ్చు కర్మను నమ్మే ఈ పుణ్యభూమిలో ముక్కోటి దేవతల సాక్షిగా చెబుతున్నాను ఈ రోజు నుంచి నేను నీ వంశానికి కాదు ఈ వంశానికి ఒక చల్లగా సమ్మగా ఉందిరా అంతేలేండి బాబు కొడుకులు విడిపోయారు కదా నీకు సమ్మగానే ఉంటది అన్న సీజన్లో పుట్టిన వాళ్ళం కదా సీజన్లో అంచదురా తమ్మడి సీజన్ లో పుట్టినండి సరేగానే ఒక కమ్మని కర్జపరా అనగనగా ఒక ఊళ్ళో ఇద్దరు ప్రాణ స్నేహితులు ఉన్నారండి వాళ్ళిద్దరు జాయింట్ గా రత్న వ్యాపారం చేసేవాళ్ళండి ఒకరోజు వాళ్ళిద్దరు పట్టణానికి బయలుదేరారండి ఇది ఏదో నా కథలాగా ఉంది సెంటర్ లో చేంజ్ ఇలా వాళ్ళిద్దరు కలిసి అడుగులో పోతుండగా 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 సడన్ గా ఒకడు కాలు సరి కోతులు పడిపోయాడు పాపం కాలు ఇరిగిపోయిందండి ఒక్కడు కూడా ముందుకేయలేకపోతున్నాడు అండి అప్పుడు ఆ రెండో వాడు దగ్గర ఉన్న రత్నాన్ని కాగేసి పారిపోయాడండి ఆ తర్వాత ఆ పారిపోతున్న దొంగలు పట్టుకుని పీక పిసికి చంపేసి ఆడి దగ్గర ఉన్న రత్నాలు తీసుకుని వాళ్ళు పారిపోయారండి అంటే కాళ్ళు ఎరగ కొట్టించుకుంది సక్రపాణి బిస్కి చంపించుకుంది నేను ఇయ్యే కదా రెండు పాత్రలు అంతగా